Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈ మనీషా దేవయాని ఇద్దరు జున్ను వాళ్ళ అమ్మ ఫోటోని వసుంధర తీసుకొస్తుందని ఆసక్తిగా ఎదురు చూస్తుండగా ఇక వసుంధర మాత్రం ఫోటోని తీసుకొస్తూ ఉంటుంది. కానీ లక్ష్మి తన గతం గురించి ఎవరికి చెప్పొద్దు అని అన్న మాటలు, ఇంకా అర్జున్ లక్ష్మికి తెలియకుండా లక్ష్మి గతాన్ని గురించి ఎవరికి చెప్పొద్దమ్మా అన్న మాటలు గుర్తొచ్చి నెమ్మదిగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది వసుంధర. ఏంటంటే ఏమైంది అని మనీషా అడుగుతుండగా, లేదమ్మా జున్ను ఫోటో ఉంది కానీ జున్ను వల్ల అమ్మ ఫోటో లేదమ్మా, అందుకనే చూస్తున్నాను, మళ్ళీ ఎప్పుడైనా చూపిస్తాను అని వసుంధర అనగానే ఇక దేవయాని ఫోటో లేదంట కదా ఇక పద అని మనీషాని అనగానే సరే ఆంటీ మేము వెళ్ళొస్తాం అంటూ ఇక వాళ్ళిద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. మిత్ర లక్ష్మి ఒకే కారులో వస్తూ ఉంటారు. ఇక మిత్రకి ఆ బుర్కాలో ఉన్న అమ్మాయి కళ్ళు చూస్తూ ఉండగా ఇక లక్ష్మియే గుర్తొస్తూ ఉంటుంది. ఇక మిత్ర ఇలా అడుగుతూ ఉంటాడు లక్ష్మిని, ఏంటి జానుకి మీకు సంబంధం ఏంటి, మీరు జాను దగ్గర ఎందుకున్నారు అనగా లక్ష్మి సైలెంట్గా ఉంటుంది. ఏంటండి మాట్లాడట్లేదు అని మిత్ర మళ్ళీ అడుగుతూ ఉండగా ఇక లక్ష్మి ఈ విధంగా చెప్తూ ఉంటుంది, నేను ఆ ఏరియాలో పని ఉండగా వెళ్ళాను, తను బాధలో ఉన్నట్టు నాకు అనిపించింది, తనని చూసేసరికి నాకు చాలా బాధగా అనిపించింది, అందుకే ఓదారుద్దామని వెళ్ళాను అని లక్ష్మి మిత్రతో అంటుండగా మిత్ర మీకు తనకి ఓదార్చే అంత స్నేహం ఉందా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఓదార్చడానికి స్నేహమే అవసరం లేదు, మానవత్వం చాలు, అందుకని నేను తన దగ్గరికి వెళ్ళాను, తను నాకు విషయం అంతా చెప్పింది, తను చాలా బాధలో ఉంది, అసహనంలో ఉంది, అటువంటి వాళ్ళకి ఇక జీవితం మీద ఆశ అన్నది తగ్గిపోతుంది, అందుకనే అటువంటి వాళ్ళకి ఒక తోడు అవసరం, తోడునిచ్చి కాస్త ఓదార్పునిద్దామని వెళ్ళాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మిత్ర కోపంగా ఇలా అంటుంటాడు, తను అక్క అనే మోజులో పడిపోయింది, అక్క అనే మహమ్మారిలో పడిపోయింది, అక్క పేరు చెప్పి తన జీవితాన్ని నాశనం చేసుకుంటుంది అని మిత్ర అనగానే, అదేంటి వాళ్ళక్క అంత దుర్మార్గురాలా, మీకంత కోపమా అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. కోపం అన్న మాట చిన్న మాట, కోపం ద్వేషం అంతకన్నా ఎక్కువ వాళ్ళ అక్కంటే నాకు అసహ్యం అని అనేస్తాడు మిత్ర. లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఎందుకు మీరు తనని ఎందుకంతలా అసహించుకుంటున్నారు అని లక్ష్మి అడుగుతుండగా మిత్ర మా కుటుంబం అంతటిని మోసం చేసి మమ్మల్ని నడి వీధిలోకి లాగి వెళ్ళిపోయింది. అయినా అవన్నీ మీకెందుకు అని మిత్ర అంటూ ఉండగా ఇక లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ఈ బుర్కా వెనకాలుంది నేనెవరో మీకు తెలుసా? ఆడో మొగో కూడా మీకు తెలుసా? అలాగే కళ్ళకు కనిపించినవన్నీ కూడా వాస్తవాలు కాదు, కళ్ళకు కనిపించని సత్యాలు కూడా ఉంటాయి అని లక్ష్మి అంటుండగా ఎవరెన్ని చెప్పినా కూడా నా మనసు మారదు, నేను మాట వినను. అయినా కూడా మీరు జానుని ఓదార్చడానికి వెళ్ళినందుకు చాలా thanks అని అంటూ ఉండే లోపే మిత్ర కారుని మరొక కారు వచ్చి ఢీకొంటుంది. ఏ అని అంటూ మిత్ర కారు కిందికి దిగుతూ ఉండగా వచ్చిన కారు అర్జున్ది. అర్జున్ కూడా కోపంగా కిందికి దిగుతూ ఉంటాడు. ఇక అర్జున్ మిత్ర ఒకరినొకరు నువ్వా నువ్వా అని అనుకుంటూ ఉంటారు. ఇక అర్జున్ ఇలా అంటుంటాడు మిత్రాని, ఏంటి మిత్ర బిజినెస్లో లాస్ వచ్చిందా, అందుకే చావడానికి నా కారు కింద పడ్డావా అని అంటూ ఉంటాడు అర్జున్ మిత్రాని. ఇక నేను చనిపోయినా కూడా నీ సమక్షంలో చనిపోను, ప్రపంచానికి ఒక పెద్ద గెలుపుని పరిచయం చేశాకే చచ్చిపోతాను అని మిత్ర అంటుండగా, అయినా నీ చావు గూర్చి నాకెందుకులే, నువ్వెక్కడైనా చావు అని అర్జున్ అంటూ ఇక కార్లో ఉన్న లక్ష్మి అదే బుర్కాలో ఉన్న అమ్మాయిని చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అర్జున్ని చూసి కంగారు పడుతూ తన ముఖాన్ని తిప్పుకుంటూ ఉంటుంది. ఇక ఆ అమ్మాయిని చూసి అర్జున్ ఇలా అంటూ ఉంటాడు, కొత్త స్నేహాలు కొంత వ్యక్తులతో పరిచయం ఏర్పడుతున్నట్టుంది అని అర్జున్ అంటుండగా ఇక మిత్ర, అవని నీకనవసరం, తను నాకు కావలసిన మనిషి, నువ్వు కారు అడ్డుగా తీస్తే నేను వెళ్తాను అని అర్జున్ని అంటుంటాడు మిత్ర. అయినా తనతో నాకేం అవసరంలే అని అంటూ కార్ తీసి వెళ్ళిపోతాడు అర్జున్. ఇక మిత్ర కూడా కారెక్కి వెళ్తూ ఉంటాడు. ఇక ఒక చోట లక్ష్మి కారపం ఉంటుంది మిత్రని, ఏంటి మీరు వెళ్ళాల్సిన ఏరియా ఇంకా రాలేదు కదా అని మిత్ర అడుగుతుండగా, ఇక్కడ చిన్న పనుంది, ఇక్కడ పని చూసుకొని వెళ్తాను అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక సరే అని అర్జున్ డ్రాప్ చేయగా లక్ష్మి కాలినడకన వెళ్తూ ఉంటుంది. మరోవైపు కార్లో వెళ్తున్న అర్జున్ ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి ఆ కార్లో ఉన్న అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయికి మిత్రాకి సంబంధం ఏంటి, ఇక ఆ అమ్మాయి లక్ష్మియా, లక్ష్మి కూడా ఒకసారి ఇలా బుర్కాలో వెళ్ళింది అంటే ఇప్పుడు మిత్ర కార్లో ఉంది లక్ష్మియా, లక్ష్మికి మిత్రాకి సంబంధం ఏంటి, ఎలాగైనా వెనక్కి వెళ్ళి తెలుసుకోవాలి అని అనుకుంటూ కార్ని మళ్ళీ వెనక్కి తిప్పుతాడు అర్జున్. ఇక వెళ్తున్న అర్జున్కి ఒక బుర్కా వేసుకున్న అమ్మాయి కనబడుతుంది. ఇక కార్ అక్కడే ఆపి ఆ అమ్మాయిని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక తనని ఫాలో అవుతున్నాడని తెలుసుకున్న బుర్కాలోని అమ్మాయి అక్కడే ఆగక ఇక ఇలా అంటుంటాడు అర్జున్, లక్ష్మి ఇంకా నువ్వు నన్ను మోసం చెయ్యలేవు. నువ్వు బుర్కా ఎందుకు వేసుకుంటున్నావో, నువ్వెవరో, నీ గతమేంటో కూడా నాకు ఇప్పుడు చెప్పాలి. ఇంతవరకు నిన్ను ఎటువంటి ప్రశ్నలు అడగలేదు, కానీ మిత్ర కారులో నిన్ను చూసేసరి నేను తట్టుకోలేకపోతున్నాను. మిత్రకి నీకు సంబంధం ఏంటి, నువ్వు చెప్పి తీరాలి అని అర్జున్ లక్ష్మిని నానా విధాల ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. కానీ ఆ బుర్కాలో ఉన్న అమ్మాయి లక్ష్మి కాదు. ఇక ఆ బుర్కా వేసుకున్న అమ్మాయి తన బుర్కాని తీసి క్యాబయ్యా అని అనేస్తుంది. ఇక అర్జున్ షాక్ అవుతూ ఇలా అంటుంటాడు, సారీ సారీ మేడం, వేరే వాళ్ళు అనుకున్నాను, నాకు తెలిసిన అమ్మాయి అనుకున్నాను, సారీ ఫర్ the disturbance అని అర్జున్ అనగానే ఓకే భయ్యా అని అంటూ ఆ అమ్మాయి వెళ్తుంది. ఇక అర్జున్ మనసులో లక్ష్మి గురించి నేను ఇలా ఎందుకు ఆలోచిస్తున్నాను, ఎందుకు లక్ష్మిపై అనుమానపడుతున్నాను, లక్ష్మి గురించి ఎంక్వైరీ చేయాలని ఎందుకు అనుకుంటున్నాను, లేదు లేదు లక్ష్మిని లక్ష్మిలాగే చూడాలి అని అనుకుంటూ అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అరవింద లక్ష్మి కోసం ఆలోచిస్తూ స్టెప్స్ దిగుతూ వస్తుండగా పడిపోతుండగా ఇక వివేక్ పట్టుకుంటాడు. ఏంటి పెద్దమ్మ, ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు అని వివేక్ అడుగుతూ ఉండగా ఇక ఇలా అంటూ ఉంటుంది అరవింద, ఒక ప్రశ్న నా మనసుని కలించి వేస్తుందిరా, ఆ ప్రశ్నకి సమాధానం దొరికే వరకు నేను సరిగ్గా ఉండలేనురా అని అరవింద అంటుండగా, ఏంటా ప్రశ్న పెద్దమ్మ అని అడుగుతుండగా, లక్ష్మి బ్రతికే ఉందా, బ్రతికున్నదన్న భ్రమలో నేనున్నానా అని అరవింద అనేస్తుంది. అదేంటి పెద్దమ్మ, వదిన బ్రతికే ఉంటే మనింటికే వచ్చేది కదా, మనతో హ్యాపీగా కలిసి ఉండేది కదా అని వివేక్ అడుగుతుండగా, లక్ష్మి ఇంటికి రావడానికి తన చుట్టూ చాలా అడ్డుగోడలున్నాయిరా, తను బ్రతికే ఉన్నా మన ఇంటికి రాలేదురా అని అరవింద అంటుంటుంది. అదేంటి పెద్దమ్మ అలా అడుగుతున్నావు, వదిన చుట్టూ ఉన్న అడ్డుగోడలేంటి అని వివేక్ అడుగుతుండగా, వదిన చుట్టూ ఉన్న అడ్డుగోడలు చెప్పాలంటే ముందుగా నేనున్న సిచ్యువేషన్స్ జరగాలి, చెప్పాలి నీకు అని అంటూ అరవింద చెప్పడం స్టార్ట్ చేస్తుంది. ఎవరైనా భర్త కోసం త్యాగం చేస్తారు, పిల్లల కోసం త్యాగం చేస్తారు, కానీ లక్ష్మి నా కోసం అత్తగారి కోసం త్యాగం చేసి వెళ్ళిపోయింది అని అంటూ ఉండగా షాక్ అవుతూ ఉంటాడు వివేక్. ఏంటి పెద్దమ్మ నువ్వు అనేది అని అంటూ ఉండగా ఇక జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇక మనీషా వల్ల అమ్మ చనిపోయినప్పుడు లక్ష్మి తనతో మాట్లాడడం, మనీషా మిత్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, నందన్ కుటుంబానికి దూరం అవ్వాలి అన్న కండిషన్ పెట్టడం వివేక్కి చెప్పేస్తుంది. ఆ తర్వాత ఇంకా నేను యాక్సిడెంట్ చేసిన వీడియోని మీడియాకి ఇస్తాననడంతో లక్ష్మి షేర్లు మన శత్రువులకి రాసివ్వడం అంతా అరవింద వివేక్కి చెప్పగానే వివేక్ బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు.
ఏంటి పెద్దమ్మ, లక్ష్మి వదిన ఇంత పెద్ద త్యాగం చేసిందా? తన జీవితాన్ని కాదనుకొని నీకోసం వెళ్ళిపోయిందా అని అంటుండగా, అవునరా, ఆ తర్వాత చింతపల్లి బస్ యాక్సిడెంట్లో చనిపోయిందన్న న్యూస్ రావడం అంటూ అరవింద జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇక కానీ దీక్షితులు గారు బ్రతికే ఉంది లక్ష్మి అని చెప్తున్నారు. అందుకే దీక్షితులు గారిని అడగడానికే అడవికి వెళ్ళాను, కానీ మిత్ర ముందు అడగలేక సైలెంట్గా ఉండిపోయాను అని అరవింద అంటూ ఉంటుంది. ఇక ఈ నిజాలన్నీ అన్నయ్యకి చెప్పేయొచ్చు కదా అని అంటుండగా, వాడు లక్ష్మిని ఎంతలా ప్రేమిస్తున్నాడో అభిమానిస్తున్నాడో నువ్వు చూసావు కదా, ఈ విషయాలు చెప్తే తను మనకి దక్కడురా, చచ్చిపోతాడు అని అరవింద అంటూ ఉంటుంది. ఇక మనీషని ఎందుకు భరిస్తున్నావు అని వివేక్ అడుగుతుండగా, మనీష చేసిన పనులని కుట్రలని బయట పెడితే లక్ష్మి చేసిన త్యాగం గురించి బయట పెట్టాలిరా. ఇక లక్ష్మి త్యాగం చేసిందని, మనీషా వల్ల లక్ష్మి చనిపోయిందని మిత్రాకి తెలిస్తే మిత్ర మనకి దక్కడురా. మిత్ర మనకి దక్కాలన్నా లక్ష్మి త్యాగం వృధా కావద్దు అన్న మనీషాని భరించాలని భరిస్తున్నాన్రా అని అంటూ రేపు నేను దీక్షితులు గారిని కలుస్తాను, లక్ష్మి బ్రతికే ఉందా అని మరీ ఒకసారి కనుక్కుంటాను అని అరవింద వివేక్తో అంటూ ఉండగా వివేక్ కూడా చాలా బాధపడుతుంటాడు లక్ష్మి గురించి. ఇక మరోవైపు రూమ్లో ఉన్న మిత్ర తన పర్స్ని తీసి లక్కీ ఫోటో వెనకాలన్న లక్ష్మి ఫోటోని తీసి చూస్తూ లక్ష్మితో తనకున్న జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు మిత్ర. ఇక మమ్మల్ని అందరినీ మోసం చేసి మా కుటుంబాన్ని నాశనం చేసి నువ్వు వెళ్ళిపోయావు లక్ష్మి, కానీ అంతకుముందు ఈ మోసానికన్నా ఎక్కువ ప్రేమని నాకు పంచావు లక్ష్మి అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక లక్ష్మిని మర్చిపోలేకనే లక్ష్మి మీద ద్వేషం పెంచుకున్నాడా మిత్ర? ఇక మిత్రకి కూడా నిజం తెలియనుందా లక్ష్మి గూర్చి? దీక్షితులు గారు ఏం చెప్పనున్నారు? లక్ష్మి బ్రతికే ఉందని అరవింద తెలుసుకుంటుందా? లక్ష్మిని పట్టుకోగలుగుతుందా? ఇక అర్జున్ లక్ష్మి గతాన్ని తెలుసుకోగలుగుతాడా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for.